యేసు క్రీస్తులో ఉన్న ఒక గొప్పతనం, ఆయన ప్రేమలో ఉన్న ఎంతో మహనీయమైన ఆయన కృప, ఆ కృపలో ఉంటున్న ఆ గొప్ప ప్రణాళికే ఈరోజు మనల్ని ప్రేమిస్తున్నది. ఆయన ప్రేమ మనం వర్ణించలేము, వివరించలేము. అది గొప్ప త్యాగము. నిన్ను నన్ను ప్రేమించి, నిన్ను నన్ను పాపము నుండి విడుదలనివ్వడానికి, విమోచించడానికి ఆయన రక్తం ఇచ్చి, నిన్ను నన్ను కొనబడిన, నీవు నీ సొత్తు కాదు, నీవు నా సొత్తు అని సెలవిచ్చి, ఆయన సొంత బిడ్డలముగా, ఆయన సొంత కుమారులముగా, ఆయన సొంత కుమార్తెలముగా, బిడ్డలముగా ఆయన మనల్ని వెల ఇచ్చి కొన్నాడు. నీవు నీ సొత్తు కాదు, నీవు నా సొత్తు అంటున్నాడు ఆయన. అవును, యేసు క్రీస్తు ప్రభువారు మనల్ని వెల ఇచ్చి కొన్నాడు ఆయన. ఆయన రక్తాన్ని చిందించి కొన్నాడు ఆయన. ఈరోజు నిన్నెందుకు పరిశుద్ధుడు, పరిశుద్ధురాలు, పరిశుద్ధ కుటుంబం అని ఎందుకు అంటారో తెలుసా? నీవు మారు మనసు పొంది యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించి, యేసు ప్రభుని నీ యొక్క కుటుంబానికి రక్షకుడిగా నింపుకొని, ఆత్మీయతలోను, విశ్వాసములోను, నీ యాత్రలోను, నీ నడతల్లోను, నీ ప్రవర్తనలోను, చూపుల్లోను, నీ మాటల్లోను, నీ ఆత్మ దేహ సమస్తము దేవుని కొరకు నీ సిద్ధపాటు చేసుకున్నావు కాబట్టే నీవు ఈరోజు ఆయన సొత్తుగా పిలువబడుతున్నావు. నీవు ఆయన బిడ్డగా నువ్వు జీవిస్తున్నావు. నీవు ఆయన సొత్తైన జనాంగంగా, ఆయన సొత్తైన పరిశుద్ధ జనాంగమైన గుంపులో నిన్ను ఆయన చేర్చి ఉన్నాడు. పిలువబడిన వారు అనేక మంది ఉండొచ్చు, కానీ ఏర్పరచబడిన వారు కొంతమంది. ఆ కొంతమందిలో నీవున్నావని, నీ కుటుంబం ఉన్నదని, నీ బిడ్డలు ఉన్నారని సంతోషించు, ఆనందించు, ఆయన ప్రేమను ప్రకటించు. ఈ రాజ్య సువార్తకు, ఈ రాజ్య సకల ప్రజలకు వెళ్ళి ఆయన ప్రేమను ప్రకటించు. ఇదే ఆయన నీ నుండి, నా నుండి కోరుకుంటున్నది అదొక్కటే. వేరే ఏదో ఆస్తులు, అంతస్తులు, హోదాలు, హంగామా ఏది ఆయన కోరుకోలేదు. భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉండుడి అని సెలవిస్తాడు. ఒక సాక్ష్యం ఉండాలి మన జీవితంలో. ఒక సాక్ష్యంలో మనం జీవించాలి. మన మాట ఒక నమ్మకంగా ఉండాలి. మన మాట ఒక యథార్థంగా ఉండాలి. మన నడత ఒక యథార్థంగా ఉండాలి. మన వేషధారులమే కాకుండా, మనం నటించే వారమే కాకుండా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ యథార్థముతో, యథార్థము కలిగిన హృదయముతో మనం జీవించాలి, మనం నడవాలి. అదే దేవుని యొక్క కోరిక. మన తండ్రి యొక్క కోరిక ఏమిటంటే, నా సొత్తు, నా బిడ్డలు నా పోలికగా జీవించాలి. ఆమేన్. నా సొత్తు, నా బిడ్డలు నా పోలికగా, నా స్వరూపమందు, ఇదిగో నాలాగా అందులో నా జీవించాలని క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని యేసు ప్రభు వారు మనకు సెలవిస్తూ ఉన్నారు. ఆయన మాటలు ఎంతో శ్రేష్టకరమైనవి. ఆయన ఎంతో నమ్మదగిన దేవుడు. ఈరోజు మనం ఆయన సొత్తుగా ఉన్నామంటే కేవలము ఆయన మహాకృప. ఆ కృపకు మనము పాత్రులంగా మనం జీవించాలి. ప్రభు ఆశిస్తున్నాడు. May God bless you in Jesus' name. Praise the Lord. Amen.